Welcome to T V triple nine news. Vinukonda పట్టణం నందు ములకావారి నూతన గృహ ప్రవేశం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ PAC మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇప్పుడు ముందుగా ప్లేటర్ గారు ఎంఎన్ ప్రసాద్ గారు, రూరల్ ఎంపీపీ వెంకటరెడ్డి గారు, మీరు చెప్పిన విధంగా దీంట్లో ఒక చిన్న కరప్షన్ ఉంది. ఏంటంటే ఇది గతంలో ఈ భూమి వాళ్ళ పెద్దలు కొనుక్కున్న భూమి కొని దుడ్డు ఈ రిజిస్ట్రేషన్లు ఈ కాగితాలు ఇవన్నీ ఆ పెద్దలకి తెలియదు. ఆ తెలియని పక్షంలో ఆ ధరిన ఆ పొలం సంబంధించిన వాళ్ళే అమ్మినారు. అమ్మినటువంటి ఆ దొడ్లు వేసుకున్నటువంటి దాంట్లో ఈరోజు ఊ గ్రామం విస్తరించింది. ఆ విస్తరణతో పాటు వీళ్ళు కూడా ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. ప్రత్యేకంగా వాళ్ళందరూ కొనుక్కున్నవే. అయితే వాటికి రే రిజిస్ట్రేషన్ లాంటివి లేవు. అప్పుడేదో కాగితాలు రాసి ఇచ్చారు. ఆ కాగితాలతోటే వీళ్ళు ఇల్లు కట్టుకున్న ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. అది అసలు విషయం. కాకపోతే ఏంటంటే దుర్మార్గంగా పదిళ్ళని M P P M P P Venkaiah M P T C Venkaiah M P T C అని ఈ తతిమ వీళ్ళందరూ కూడా ఆ పార్టీకి అండగా ఉన్నారని కావాలని వీళ్ళ ఇళ్ళని ధ్వంసం చేశారు. ఇది నిజంగా ఎప్పుడు కూడా గ్రామాల్లో ఇలాంటి సంస్కృతి ఎక్కడా లేదు. గ్రామాల్లో పడగొట్టి గ్రామాల్లో బజార్లో ఉన్నాయని చెప్పి పడగొట్టడం అనేది ఇప్పుడే మొట్టమొదటిసారి చూస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడా జరగల. ఈ కూటమి ప్రభుత్వంలో ఒక అసమర్థత పరిపాలనతో, ఒక అసమర్థ పాలన చేస్తున్నటువంటి ఇలాంటి పేదవాళ్ళ జోలికి వెళ్ళటం అనేది చాలా బాధాకరం. వీళ్ళందరూ ఇక్కడ శాసనసభ్యుడిగా దగ్గరకు కూడా వెళ్ళారు. అయ్యా మేమేదో నిరుపేదలమే, అయ్యా మేమేదో అడ్డం వస్తే చెప్పండి, ఏదీ లేకుండా మమ్మల్ని ఎందుకయ్యా ఎట్లంటే మీరు మాకు ఓట్లేయలేదు, మీరు మాకు ఓట్లేయలేదు, మా పార్టీ కాదు, అందుకే మీకు బుద్ధి రావాలి అని చెప్పి ఈ విధంగా అక్రమంగా కనీసం బట్టలు కూడా తీసుకోనీయకుండా పొక్లేనర్లతోటి నెట్టి వేసారంటే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందండి? ఆయన చెప్తున్నారు పూర్తి స్థాయిలో ఆంజనేయులు గారు చేసిన దానికి.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక పది కుటుంబాలకి, కుటుంబానికి యాభై వేల కాడికి ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి సహాయంగా, వాళ్ళకి ప్రస్తుతం బట్టలు, నేను ఇందా ప్లేటర్ గారు చెప్పినట్టు, రామిరెడ్డి చెప్పినట్టు బట్టలు కనీసం కనీసం ఆ రోజుకు బియ్యంతో సహా ఎట్లా పడితే అట్లా చేసిన దానికి ఏర్పాటు చేశారు. అది కూడా స్పాట్లో ఇవాళ ఇవ్వటం జరిగిందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ, ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ తయారయ్యారు. ఈదికొకరు తయారయ్యారు, ఊరికొక ఊరికి వచ్చే వరకు వంద మంది తయారయ్యారు. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, మరి అదేవిధంగా గోడౌన్స్, అదేవిధంగా హెల్త్ సెంటర్స్, వీటన్నిటికీ పంచుకోవటం ఒక కొంతమంది దానికి కేటాయించారు. రేషన్ బియ్యం పేదవాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పి కొంతమందిని కేటాయించారు. ఆ రేషన్ బియ్యం మీరు అమ్మాల్సిందే, మేము తీసుకోవాల్సింది, మీకు పది రూపాయలతో కేజీ లెక్కలో మీరు మాకు ఇవ్వాల్సిందేనని అదొక కొంతమంది జనాభాను పెట్టుకున్నారు. ప్రతి ఊర్లో మందు షాపులు, బారండు రెస్టారెంట్లుగా తయారు చేశారు. దానికి కొంతమందికి అవకాశం కల్పించారు. అంటే మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ ఏదో విధంగా డబ్బులు వచ్చే విధంగా ప్రజల్ని హింసించి, అదే పాలన అంటారండి. ఆయన ఎవరు పరిపాలించారు నాకు పెద్దగా తెలియదు, ప్లేటర్ గారు కాబట్టి ఎవరయ్యా అప్పుడు చేసిందంటే తుగ్లక్ పరిపాలన. తుగ్లక్ పరిపాలనలాగా ఉందనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీరేదో ప్రజలను భయపెట్టాలంటే ప్రజలు ఏం భయపడరు, ప్రజలు ఎన్ని చూస్తూ ఉన్నారు. కనీసం దానికి ఎలా వాతలు పెట్టాలో ఆ విధంగా వాతలు పెట్టే రోజులు మీకు ఏర్పాటు చేసుకుంటున్నారో అది ఒకసారి గమనించాలని. మరి ఇంకోటి చెప్పాలంటే ఈ ఊర్లో వంద పడకల హాస్పిటల్ వచ్చింది కదా ఆంజనేయులు గారు, దాన్ని ఏం చేశావు? మీ గవర్నమెంట్ హాస్పిటల్లో అడగండి, దానికి నాబార్డు కింద నలభై ఆరు కోట్లు వచ్చినాయి కదా, మరి ఐదు ఎకరాలు స్థలం వచ్చింది కదా, దాన్ని మీరు మీరు మీ లోకేష్తో పాటు దాంతోపాటు ఇది కూడా శాంక్షన్ వచ్చింది ఆ రోజు మన వినకొండది కూడా. అది ఆయన అంత ఆర్భాటంగా బ్రహ్మాండంగా చేసుకున్నాడు కదా, నువ్వెందుకు ఇక్కడ వినుకొండలో చేయలేకపోయావు? ఇక్కడ పేదవాళ్ళు లేరనే? వినుకొండ నియోజకవర్గం పేద నియోజకవర్గం కాదనే? వినుకొండలో పేదవాళ్ళు లేరు, వంద పడకల హాస్పిటల్ అవకాశం ఉండి ఎందుకని చేయలేదు? ఇది దుర్మార్గం కదా. ఈ దుర్మార్గంలో భాగమే మేము బ్రిడ్జీలు గుండ్లకమ్మ బ్రిడ్జి తెస్తే మేము శంకుస్థాపన చేసిన దిమ్మెలు పగలగొట్టి మీరు వేసుకుంటున్నారు. నేను దానికి కూడా కాదనలా, వేసుకోండి, మీ బండలైతే వేసుకోండి, మీరు ఎట్టైనా అంటారే తెలంగాణలో అన్నట్టు బొందలు పెట్టుకుంటున్నారని, ఏదైనా చేసుకోండి. నేను అన్న మటుకు అన్నం, నేనైతే మటుకు ఒకటే అనగలను, ఈ ఊరికి అభివృద్ధి జరిగే విధంగా చేయండి. ఇప్పుడు చెరువుకి ఏదో ట్రాక్టర్లు వాటన్నిటి పెట్టారు, వాటి మీద కేసు పెడతాం, మంచినీళ్ళకి చెరువు దొవ్వాడు, చేపలన్నీ పోయినాయి, వాటి మీద కేసు పెడతామని చెప్తున్నా ఈ మధ్యకాలంలో. కరెక్టే, మంచినీళ్ళ చెరువులకి వాటికి మేము కోట్లు ఖర్చు పెట్టామని మీరు మాట్లాడారు. కోట్లు కదయ్యా, అది అయింది అరవై లక్షలు ఎంతో అది మున్సిపాలిటీ నుంచి పెట్టారు. అది మున్సిపాలిటీకే ఆ నీళ్లు, ఉప్పరపాలెం పంచాయతీకి కాదు, మున్సిపాలిటీకి నీళ్లు. మున్సిపాలిటీ పెట్టుకోక ఎవరు పెట్టుకుంటారు? ఇది ఒకటి. రెండోది ఎన్ఎస్పి. ఎన్ఎస్పిలో ఎవరు గేట్లు వాళ్ళు తీసుకుపోయారు, ఎవరు వాళ్ళే ప్రభుత్వం అనేవాడు, ఎవరుండే వాళ్ళు నివసించే రాళ్ళు తోలుకున్నారు, వాళ్ళు ఎవరుండే వాళ్ళు చెట్లు కొట్టుకొని తీసుకుపోయారు. అది ఆక్యుపేషన్ చేసిన వాళ్ళని తొలగిస్తే దాన్ని వైసీపీ వాళ్ళ మీద వాళ్ళు తీసుకుపోయారని కేసులు పెట్టేయటం. ఈ ఏంటి దుర్మార్గాలు? ఆ స్థలం ఇస్తే షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం చేతకాకపోగా మీకు ఈ మాటల మట్టికి మాట్లాడటం అనేది దుర్మార్గం అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వ్యాపారస్తులందరికీ నువ్వు ఒక షాప్ వచ్చి నాలుగు లక్షలకే ఇస్తానని చెప్పావు, ఇవ్వు ఇవాళ నాలుగు లక్షలకి. ఓట్లకు ముందు మోసం చేసి మోసపూరిత మాటలు చెప్పి ఎన్ఎస్పి కాలనీలో షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఒక షాపు నాలుగు లక్షలకి ఇస్తానని చెప్పావే, నాలుగు లక్షలకి ఇవ్వు. వాళ్ళకి కూరగాయల మార్కెట్ మీకు రెండు లక్షలకే ఇస్తానన్నావే, షాపు ఇవ్వు. ఓట్లకి కోసం అనేది ఈ అబద్ధపు మాటలు చెప్పి మీ చంద్రబాబు నాయుడు గారేమో ఆరు సూత్రాలు, ఆరు పథకాలు, బాబు షూరిటీ, బాబు మోసం గ్యారెంటీ అనే దాని మీద ఏర్పాటు చేసినటువంటి వాటిల్లో మీరందరూ ఒక ఈ గజ దొంగల్లాగా తయారైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఆంజనేయులు గారు ఆంజనేయులు గారు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇది శాశ్వతం అని మీరు అనుకుంటున్నారు. ఇది మీరు ఏ విధంగా దుర్మార్గాలు చేస్తున్నారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నువ్వే గాంధీ గారి విగ్రహాన్ని రగ్గొట్టించి ఇసిరవతలేసావు. ఇవాళ మేము అడగగానే ఇవాళ ప్రేమగా ఇవాళ నేను పెట్టిస్తాను, నేను లక్ష రూపాయలు ఇస్తానని ఇవాళ చెప్తున్నావే. గాంధీ గారి విగ్రహాన్ని రగ్గొట్టేయటం ఏంటయ్యా?
మరి ఆ ప్లేస్లో మీకు ఎందుకు, మీకు ఏం అడ్డం వచ్చిందని ఇరగొట్టారు? ఇప్పుడు మేము ఎందుకు పెడతాము అని అంటున్నారు. అసలు మీ ఉద్దేశాలు ఏంటి? మీరు ప్రతి ఒక్కటి రాజకీయం చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని భయభ్రాంతులుగా గురి చేయాలనే ఒక ఉద్దేశంతో, మీరు దురుద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. మీరే వ్యాపారస్తులు, మీరే వాళ్ళందరూ అట్లా అమ్ముతున్నారు, ఇట్లా అమ్ముతున్నారు, అక్రమంగా అమ్ముతున్నారని మీరే చెబుతుంటారు, మీరే వాళ్ళని తీసుకొస్తుంటారు, వాళ్ళకి మళ్ళీ మీరే మీ వాళ్ళే పంపిస్తుంటారు. ఇవన్నీ మధ్యలో లావాదేవీలు, మధ్యలో కమిషన్లు, ఇవన్నీ కా ఈ కథలన్నీ నడుపుతున్నారు. మీ కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఈ వినుకొండ నియోజకవర్గంలో, వినుకొండ పట్టణంలో మీ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుంది ఇది చూస్తే. ఇది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, వంద పడకల హాస్పిటల్ అన్నా కట్టించు, మా మీద కేసులు పెట్టేయటం, తర్వాత వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టేయటం. మన పాలన ఎలా ఉందంటే ఇక్కడ పాలనలో ఎక్కడ అభివృద్ధి లేదు. అభివృద్ధి అంటే వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడమే అభివృద్ధి. ఇది రాసుకోవాలని ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెడతారు, బ్రహ్మనాయుడు గారి మీద కేసు పెడతారు, ఇక ఎవరు కనపడితే వాళ్ళ మీద కేసు పెడతారు. అది అభివృద్ధి అంటే. ఇదంతా కూడా కనిపిస్తుంది. ఆ ఎల్లటూరులో చూస్తే ఎల్లటూరు లాంటి ఇంకా చాలా బాధిత కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా మీరు ఈ విధంగా హింసించడం మంచిది కాదని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.